ఈరోజు మనం ఈ వీడియోలో ఒక విషయాన్ని అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. అదేంటంటే భారత్ డెడ్ ఎకానమీ కాదా? భారత్ డెడ్ ఎకానమీ అని trump ఎందుకు అంటున్నాడు? trump అనగానే రాహుల్ గాంధీ ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? అసలు మన దేశంలో ఏమీ లేవని trump డెడ్ ఎకానమీ అంటే రాహుల్ గాంధీ దానికి ఒత్తాసు పలుకుతున్నాడు. trump అంటే అన్నాడు అనుకోండి, మనం అంటే కొంచెం గిట్టదు, అందులోనూ కొన్ని దేశాల మధ్య ఏదో శాంతి నెలకొల్పాలని చెప్పి గొడవలు పెడతా ఉంటాడు trump. trump లాంటి వ్యక్తి మాట్లాడారంటే మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అందులోనూ పాకిస్తాన్ ఇండియా యుద్ధాన్ని నేనే ఆపానంటాడు, గాజా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపానంటాడు, ప్రపంచ దేశాలన్నింటిలో యుద్ధాలు ఆపింది నేనే అని చెప్పి trump చెప్పుకుంటాడు. trump లాంటి వ్యక్తి మాట్లాడారంటే మనం పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మనోడు మైండ్ సెట్ ఏంటో అందరికీ తెలుసు. కానీ రాహుల్ గాంధీ లాంటి వ్యక్తి trump అనగానే ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? అసలు డెడ్ ఎకానమీ అయితే UK ప్రధాని కీర్ స్టార్మర్ ట్రంప్కి ఎందుకు గట్టి స్ట్రోక్ ఇచ్చాడు? అసలు UK ప్రధాని ట్రంప్కి ఎందుకు స్ట్రోక్ ఇచ్చాడంటే, ఇక్కడికి నూట ముప్పై మంది బృందం UK నుంచి ఇక్కడికి వచ్చారు. ఆ వచ్చినటువంటి నూట ముప్పై మంది బృందంలో UK ప్రధాని కీర్ స్టార్మర్ ఉన్నారు. అలాగే ఆ నూట ముప్పై మందిలో ఆ దేశంలో ఉన్నటువంటి ప్రఖ్యాత కంపెనీల సీఈఓలు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, అలాగే సీనియర్ మంత్రులు ఉన్నారు. దాంతోపాటు సాంస్కృతిక, క్రీడా, వాణిజ్య రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖులు ఉన్నారు. అసలు వాళ్ళంతా మన దేశంలో ఎందుకు పర్యటించారంటే, మనం ఇక్కడ మన దేశంలో మన దేశంతో మనతో కలిసి బిజినెస్ చేయడానికి UK ఒక ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం కోసం అగ్రిమెంట్ కూడా అయిపోయింది. అది జరిగితే మన ఇద్దరి మధ్య వాణిజ్యం జరిగినప్పుడు ఈ టారిఫ్లు భారం అనేది పూర్తిగా తగ్గించబడుతుంది. ఈ trump విధించేటువంటి సుంకాలని మనం తప్పించుకోవడానికి ప్రపంచ దేశాలతో మనం వ్యాపారం చేస్తూ ఉన్నాం. అమెరికా లాంటి ఒక దేశం మనతో వ్యాపారం చేయకపోతే పెద్ద పోయేది ఏం లేదు. కాకపోతే దాన్ని కూడా ఎందుకు పోగొట్టుకోవాలి, మనం బిజినెస్ చేస్తాం. కానీ trump లాంటి వ్యక్తులు లొంగట్లేదు. trump ప్రతిసారి మన మీద సుంకాలు వేస్తున్నాడు. అది కాకుండా మనం రష్యా దగ్గర ఆయిల్ కొంటే మనకు సుంకాలు వేస్తాడు, రష్యా దగ్గర ఆయిల్ కొనొద్దని చెప్తాడు. సరే, ఇక trump గురించి పక్కన పెడితే రాహుల్ గాంధీ లాంటి వ్యక్తి డెడ్ ఎకానమీ అని ఎందుకు అంటున్నాడు? అన్ నూట ముప్పై మంది సీఈఓలు, వ్యాపారవేత్తలు, కంపెనీలకు సంబంధించినటువంటి వ్యక్తులు, ఆ దేశంలో ఉన్నటువంటి మంత్రులు, ప్రధానమంత్రితో సహా మన దేశంలో పర్యటించి మేము ఇక్కడ పెట్టుబడులు పెడతాం బాబు, మీరు మేము కలిసి వ్యాపారం చేద్దామని చెప్పి దేశం అంతా కలిసి తిరుగుతుంటే ఎందుకు డెడ్ ఎకానమీ అంటాడు? ఎందుకు డెడ్ ఎకానమీ అంటాడు అంటే, ఈ దేశం యొక్క గొప్పని, ఈ దేశం యొక్క ఘనతని, ఈ దేశంలో ఉన్నటువంటి మంచిని రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోలేరు, యాక్సెప్ట్ చేయలేరు, అగ్రి అవ్వలేరు. ఎందుకంటే వాళ్ళ హయాంలో అవ్వలేదు కాబట్టి, వాళ్ళు చేయలేకపోయారు కాబట్టి, అందని ద్రాక్ష పుల్లన అన్నట్టు మనకు అందలేదు కాబట్టి ఆ ద్రాక్ష పుల్లగుంటుంది వదిలేద్దాం అనే బాప్తకు వచ్చారు వాళ్ళు. అంటే ఇక్కడ యాభై సంవత్సరాలు పరిపాలించినటువంటి రాహుల్ గాంధీ కుటుంబం లేదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భారతదేశాన్ని ఏ ఆర్థిక వ్యవస్థకు పోటీగా నిలబెట్టారు? ఈరోజు నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగాం, సైనిక శక్తిని బలపరుచుకున్నాం, శత్రు దేశాలకు ధీటుగా సమాధానం చెప్తున్నాం, మిత్ర దేశాలతో స్నేహం చేసి వ్యాపారం చేస్తా ఉన్నాం. మరి ఇలాంటి వాటిల్లో ఏ ఒక్కటైనా యాభై సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ చేయగలిగిందా? చేయలేకపోయింది. సో అందుకని ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు, ఆర్థిక వ్యవస్థ బలపడింది, ప్రపంచ దేశాలకు ధీటుగా నిలబడగలిగాం, అసలు ప్రపంచ దేశాల్లో భారత్ అనేది ఒకటి ఉంది అనే విషయం తెలిసింది. ఈ తెలిసింది ఎవరి వల్ల తెలిసింది? క్రెడిట్ ఎవరిది? బీజేపీ పార్టీ, నరేంద్ర మోదీ, మహా అయితే ఆర్ఎస్ఎస్. దీన్ని ఒప్పుకోలేకపోతున్నారు. ఆ క్రెడిట్ ఏదో వస్తే మాకే రావాలి, లేదంటే రాకూడదు. భారతదేశం ఆగమైపోయినా పర్లేదు, కానీ క్రెడిట్ మాత్రం వేరే వాళ్ళకు దక్కకూడదు. మేం చేయింది వాళ్ళు ఎలా చేస్తారు? ఇలాంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు పెట్టుకొని వాళ్ళు డెడ్ ఎకానమీ అని మన శత్రువులు అనగానే టక్కమని డెడ్ ఎకానమీ అనేస్తాడు. అలాగే కొలంబియా లాంటి దేశాల్లో అక్కడ స్టూడెంట్స్తో కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్లో భారత్లో ప్రజాస్వామ్యం మీద దాడి జరుగుతుందని మాట్లాడతాడు. భారత్లో జంజీ లాంటి యూత్ రావాలని మాట్లాడతాడు. అసలు ఎందుకు రావాలరా భయ్ భారత్లో జంజీ లాంటి యూత్? జంజీ యూత్ మొత్తం ఇప్పుడున్న గవర్నమెంట్ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి, డెవలప్ అవుతూ ఉంది. కాకపోతే కొంతమంది మూర్ఖులు మాట్లాడేది ఏంటంటే ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ హిందూ మతాన్ని సపోర్ట్ చేస్తుందంట. హిందూ మతాన్ని సపోర్ట్ చేయడం ఏంటి? అన్ని మతాలని సర్వమత సమ్మేళనంలాగా అందరూ అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలని ప్రయత్నం చేస్తుంది. ఈ చిన్న పాయింట్ ఒకసారి అర్థం చేసుకోండి. తన మతాన్ని తాను ప్రేమిస్తూ పక్క మతాల వాళ్ళతో సోదరభావం కలిగి బతకడం అనేది చాలా గొప్ప విషయం. చాలామంది వల్ల చాలా దేశాలు ఇది అవ్వదు. మనం చూస్తూనే ఉన్నాం. కొన్ని దేశాలు ఇస్లామిక్ పరిమితం, కొన్ని దేశాలు క్రిస్టియానిటీకి పరిమితం. వేరే మతాలను వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, సోదరభావం కలిగి అన్నదమ్ముల్లాగా బ్రతకలేరు. కానీ మనం మాత్రం ఇక్కడ మన మతాన్ని పూజించుకుంటూ పరమతాన్ని గౌరవించుకుంటూ ప్రశాంతంగా పోతా ఉన్నాం. ఈ ప్రశాంతంగా పోయేటువంటి విషయం ప్రతిపక్ష నేతలకు నచ్చట్లేదు. ఇక్కడ బీజేపీ పార్టీ హిందూ మతాన్ని బురద చల్లితే జనాలు బీజేపీ పార్టీని అసహించుకుంటారు, లేదంటే మైనారిటీ వాళ్ళు బీజేపీ పార్టీని అసహించుకుంటారు అనేది వాళ్ళ ప్లాన్. కానీ వాళ్ళ ప్లాన్ ఎప్పుడూ బెడిసికొడుతూనే ఉంది. మైనారిటీలు కూడా బీజేపీకే ఓటేస్తూ ఉన్నారు, బీజేపీ పార్టీనే గెలిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మైనారిటీ మెజారిటీ అనేటువంటి తేడా లేదు, తారతమ్యం లేదు, పక్షపాతం లేదు. అందరం అన్నదమ్ముల్లాగా కలిసి ముందుకు పోతూ ఉన్నాం. సో దానివల్ల మీరు ఎంతగా హిందూ మతానికి సంబంధించినటువంటి పార్టీ అని బురద జల్లినా, హిందువులకి ఏదో ప్రత్యేకమైనటువంటి హక్కులు వస్తున్నాయి అని చెప్పినా, ఇక్కడ హిందువులకి ఎక్కడా ప్రత్యేకమైనటువంటి హక్కులు లేవు. మీరు అట్లా అనుకుంటారనే వాళ్ళు పాలించేది హిందూ మతం వాళ్ళు అయినా సరే హిందూ మతాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. గణేష్ నిమజ్జనాలు జరుపుకోవాలంటే అనేకమైనటువంటి ఆంక్షలు, దసరా ఉత్సవాలు జరుపుకోవాలంటే అనేకమైనటువంటి ఆంక్షలు.
మనం చూసాం యూపీలో, అస్సాంలో దసరా ఉత్సవాలు జరుపుకోవాలంటే హిందువులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ పుసుక్కున హిందువులు ఇబ్బంది పడుతున్నారు కదా అని మైనారిటీలను ఏదన్నా అందామా అంటే వాళ్ళు ఎక్కడ పెద్ద ఎత్తున లేచి ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొస్తారని అంతకంతకి హిందువులనే ఇబ్బంది పెడుతున్నారు. హిందువులను ఇబ్బంది పెడుతుంటే కూడా ఈ ప్రభుత్వం చూస్తూనే ఉంది. మరి ఇక మనం దానికి ఎక్కడ ఏం చెబుదామండి? ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, Andhra Pradesh కంచికచర్లలో ఉన్నటువంటి ఆ విలేజ్లో గణేష్ నిమజ్జనానికి చర్చి మీద నుంచి వెళ్ళారని క్రైస్తవులంతా కలిసి రాళ్ళు రువ్వి హిందువుల మీద గొడవ పెట్టుకున్నారు. హిందువులు క్రైస్తవుల మధ్య ఘర్షణ జరిగి కొట్టుకున్నారు. మొన్న చూసాం మనం అనంతపురంలోనే అక్కడెక్కడో డీజీపీ మేడం గారు పబ్లిక్గానే మైకులో చెప్తా ఉన్నారు, గణేష్ నిమజ్జనాలకి చర్చి మీద నుంచి మసీదు నుంచి వెళ్ళొద్దు, ఒకవేళ మీరు వెళ్ళినా పూర్తిగా పాటలు ఆపేసుకొని డప్పులు కొట్టడం ఆపేసుకొని వెళ్ళాలి, డీజేలు ఆపేసుకోవాలి. ఇక్కడ మైనారిటీ ఎవరు, మెజారిటీ ఎవరు, ఎవరు భయపడి బతుకుతున్నారు? అయితే ప్రతిపక్ష నేతలు అధికార పక్షం మీద బురద జల్లే ప్రయత్నంలో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో ఈ విషయాన్ని మనం క్లియర్గా గమనించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ అన్నదమ్ములాగా ఈ దేశంలో బ్రతుకుతూ ఉన్నాం. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, అందరూ ఒకటే. కాకపోతే హిందువులు ఎక్కువ మంది ఉన్నారనే ఉద్దేశంతో ప్రతిపక్షాలు వ్యతిరేకత తీసుకురావాలని ప్రయత్నం చేస్తాం. ఎక్కువ మంది ఉన్నా హిందువులకి స్వేచ్ఛ స్వాతంత్ర హక్కులు లేవని చెప్పడం అయితే నా ఉద్దేశం. క్లియర్గా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో కూడా మత మార్పిడులు బాగా ఎక్కువ అవటం వల్ల హిందువుల మీద కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. పైగా పెహల్గామ్ లాంటి అటాక్లు, పుల్వామా లాంటి దాడులు జరిగినప్పుడు కూడా హిందువుల్ని టార్గెట్ చేసి కాల్చి చంపారు. బొట్టు పెట్టుకుంటే చంపేశారు, ఒకవేళ బొట్టు లేకపోతే ప్యాంట్ ఊడదీసి హిందూ అని కన్ఫర్మ్ అయితే చంపేశారు. ఇది కూడా చాలామంది మూర్ఖులు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, కానీ యాక్సెప్ట్ చేయాలి, జరిగిందే అది. మరి రాహుల్ గాంధీ డెడ్ ఎకానమీ అన్నదాన్ని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రపంచ దేశాలతో మనం వాణిజ్యం, వ్యాపారాలు ప్రశాంతంగా సాగిస్తున్నాం అనే విషయం క్లియర్గా అర్థమవుతుంది. మరి రాహుల్ గాంధీ మాటల మీద కానీ లేదంటే UK ప్రధాని ట్రంప్కి ఇచ్చినటువంటి వార్నింగ్ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.